మాజీ మంత్రి దేవినేని నెహ్రూ జీవితాంతం పేద ప్రజల కోసం పనిచేస్తా అన్నారు అతని కుమారుడు తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి Devineni Avinash. మాటిస్తే మడం తిప్పని నెహ్రూ నెహ్రూదని కార్యకర్తల కోసం ఏ పోరాటానికైనా సిద్ధమని ఉండేవారని ఆయన తెలిపారు. నెహ్రూ చేసిన మంచి పనులు చిరస్థాయిగా నిలిచిపోతాయని, విజయవాడ కొండ ప్రాంతాల ప్రజలు నెహ్రూని ఎప్పటికీ మర్చిపోరని అవినాష్ తెలిపారు. మాజీ మంత్రి దేవినేని నెహ్రూ వర్ధంతి సందర్భంగా నెహ్రూ ఘాట్ వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నేత కడియాల బుచ్చిబాబు, ఫ్లోర్ లీడర్ వెంకట సత్యనారాయణ, కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Devineni Nehru గారు, Devineni Nehru గారు.
తారక రామారావు గారు ఒక ఆశీస్సులతో రాజకీయాల్లోకి ప్రవేశించి మంత్రిగా, ఎమ్మెల్యేగా పనిచేసి తర్వాత కాంగ్రెస్ పార్టీలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక నాయకత్వంలో కంకిపాడు కానివ్వండి, ఇప్పుడున్న తూర్పు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఏ నాయకుడైనా గారా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా గారా ఇలా దేవినేని రాజశేఖర నెహ్రూ గారు అంటే విజయవాడ, విజయవాడ అంటే దేవినేని రాజశేఖర నెహ్రూ గారు అని చెప్పిన విధంగా చేసిన పనులు కానివ్వండి, చేసిన కార్యక్రమాలు కానివ్వండి, ఈ రోజు గారు మేము ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ కొండ ప్రాంతం వెళ్ళినా, లేకపోతే ఏ ప్రాంతం వెళ్ళినా గారా ఇలా నెహ్రూ గారి తరపున అని చెప్పగానే మా ప్రాంతంలో ఆయన గతంలో అనేక